ఈసారి కానీ గణేశుడు నా అనుకుండి నన్ను కాపాడినాడా సామే, పెద్ద యూట్యూబర్ అవుతాను సామే.
Audio Jungle.
Hi guys, ఈరోజు ముచ్చట ఏంటంటే మన హాలియాలో వినాయక షెడ్లు ఎన్ని ఉన్నాయి, ఆ షెడ్లన్నింటినీ తిరిగి నేను మా అంజి ఇద్దరం కలిసి వెళ్ళి మొత్తం విజిట్ చేసి ఎన్ని వినాయకులు ఉన్నాయి, ఎన్ని అమ్ముడు పోయినాయి, వాటన్నిటి గురించి కనుక్కుందాం. చలో let's go. Ganesh చవితికి అన్ని రెడీ అయ్యాయి, పూలు దండలు. మనం హాలియా సెంటర్లోకి వచ్చాం. గణేష్ ఎంట్రన్స్లోనే. హాయ్
గణేష్ లాస్ట్ మొత్తం.
అంతేనా? ఈ షెడ్లో అయితే గణేష్లు చాలా ఉన్నాయి చూడండి. ఆ ఓనర్ వచ్చేసి ఈసారి ఈ సంవత్సరం లాస్ట్ గణేష్లల్లా అంటుండు, ఎందుకంటే చాలా వరకు సేల్ కాలే అనుకుంటా పాపం. అంటే కొన్ని బుక్ అయిన మటుకు కట్టి పెట్టున్నాయి, ఇంకా చాలా సేల్ కావాలని తను కూడా ఆయన కూడా బాధపడుతుండు హాయ్ చెప్పుకుంటూ. నాకు తెలిసి ఉండవు, అందరు రాదు కదా, కొంతమంది ఏమో బుక్ చేసుకోవడానికి ముందు వస్తారు, తర్వాత మెల్లిగా వచ్చి తీసుకుపోదాం అనుకుంటారు. ఈయన కూడా మెరుపు పట్టించుకుంటున్నాడు మెల్ల గణేష్ కాడికి వచ్చినని. అన్నదమ్ములు ఇద్దరు ఒకటే. రోడ్ సైడ్ ఇక్కడ కూడా బొమ్మలు చాలా మిగిలిపోయినాయి, ఇవి బుకింగ్ కాలే అనుకుంటా. చిన్న గణేష్లు గాయస్, ఈ పెద్ద బొమ్మలు అనమాట మా హాల్లో ఉన్నాయి పెద్ద బొమ్మలు ఇవే. చూడండి ఎంత హైట్ ఉన్నాయో, పదమూడు ఫీట్లు అంట. ఇవి ఫార్టీ థౌజండ్ పడుతున్నాయి అన్నాడు. మీకు బొమ్మలు కావాలనుకుంటే ఇంకా మా హాల్లో చాలా బొమ్మలు ఉన్నాయి, వచ్చి మీరు చూసుకొని తీసుకోవచ్చు. ఇంకా షెడ్లలో కూడా చాలా బొమ్మలు ఉన్నాయి. ఫార్టీ థౌజండ్ అయితే వర్త్ అనిపిస్తుంది నాకైతే. ఇంత పెద్ద బొమ్మ ఒక్కసారి పెట్టినా చాలు, ఎన్ని సంవత్సరాలైనా అట్నే గుర్తుండిపోద్ది. కాకపోతే చిన్న చిన్న బండి తెచ్చుకోకరి, పెద్దది చూడండి ఎన్ని బొమ్మలు. గాయస్ ఒకసారి అయితే మీరు బొమ్మలు అన్నీ చూడండి. పదిహేను ఫీట్ల దాకా ఉన్నాయని అంటారు హైయెస్ట్ వీళ్ళ దగ్గర. వాటి కాస్ట్ వచ్చేసి ఒక సిక్స్టీ థౌజండ్ దాకా చెప్తారు, కానీ వాళ్ళు వచ్చి మాట్లాడుకుంటే ఇంకా తగ్గించి ఇస్తామని అంటారు. మన వెంబటే ఎవరు వాళ్ళు కూడా అన్న వాళ్ళు వీళ్ళే వాటికి ఓనరు.
పన్నెండు పన్నెండు ఉంటుంది.
పన్నెండు ఫీట్ల గణేష్లు అంటే ఇవి ఎంత అంటారు?
ఇది మేము చెప్పడం ఇరవై ఐదు వేలు చెప్తున్నాం నా ప్రైజ్. లాస్ట్కి వస్తే ఇది ఇరవైకి ఇస్తాం, చూసి ఇస్తాము.
చూసి ఇస్తా అంటారు. కొంచెం దూరం నుంచి వచ్చినా కానీ అన్న వాళ్ళు చూసి ఇస్తానే అంటారు.
ఇంకా దగ్గర చాలా బయట వెరైటీస్ కూడా ఉన్నాయి.
అన్న వాళ్ళు అయితే బొమ్మను తీసుకుపోవడానికి వచ్చి, బొమ్మ తీసుకుపోతుంది ఓకేనా? బొమ్మను తీసుకుపోవడానికి వచ్చిన ఏ ఊరు మీది?
నేరేడుచర్ల.
పన్నెండు ఫీట్ల బొమ్మను తీసుకుపోవడానికి అన్న వాళ్ళు అయితే వచ్చారు నేరేడు జర్ల నుంచి. బండి కూడా పెట్టుకోరు. హాయ్ చెప్పాను ఒకసారి. ద్వారా మన క్రెయిన్ సౌకర్యం కూడా ఉంది ఇక్కడ, క్రెయిన్ ద్వారా పంపిస్తారు. సెకండ్ షెడ్ అనమాట ఇది. ఈ షెడ్లో కూడా చాలా బొమ్మలు ఉన్నాయి. బొమ్మలు కావాలనుకుంటే ఎక్కడి నుంచి అయినా రావచ్చు, ఎక్కడి నుంచి వచ్చినా ఇస్తానని చెప్పారు. తక్కువలో తక్కువ చేసి కూడా ఇస్తుంటారు. ఇక్కడ మనకి క్రెయిను, ట్రాక్టర్లు, చిన్న చిన్న ఇక్కడ లోకల్ లోకల్ వెళ్ళడానికి అయితే ఆటోలు కూడా అవైలబుల్ ఉన్నాయి. కిరాయి దొరకవని బాధపడకండి, అన్నీ ఇక్కడ ఉన్నాయి. వచ్చి మాట్లాడుకొని వాళ్ళ కిరాయి కూడా తక్కువనే తీసుకుంటారు. వచ్చి మాట్లాడుకొని తీసుకొని వెళ్ళొచ్చు.
ఎప్పుడో ఒకరోజు పెడదామనే ఆశ.
ఒకసారి ఈ బొమ్మ చూడండి అసలు ఎట్లా ఉందో, ఎక్సలెంట్ ఉంది.
అంటే ప్రతి సంవత్సరం మనం బొమ్మలు పెడతానే ఉంటాం, కానీ ప్రతి ఒక్కరు ఆలోచించేది ఏంటంటే ప్రతి సంవత్సరం ఒక డిఫరెంట్ బొమ్మ పెడితే బాగుండు, ప్రతి సంవత్సరం ఒక డిఫరెంట్గా ఉండాలి. ఎప్పుడు గణేష్ కాకుండా గణేష్ పక్కన వేరే వాళ్ళ తల్లిదండ్రులు పార్వతి శివుడు కానీ రాముడు కానీ ఇట్లా పడిగలిపింది కానీ అట్లా అట్లా ఆలోచించుకొని పెడతారన్నమాట. మనకి ఇక్కడ అన్ని రకాలు ఉన్నాయి. ఛత్రపతి ఉంది, ఇట్లా పడిగలిపేది ఉంది, రాముని సీతది ఉంది, అన్ని రకాలు ఉన్నాయి. ఏది కావాలన్నా దొరుకుతుంది, అన్నీ అవైలబుల్ ఉన్నాయి. వచ్చే మార్గం ఉంటే కంపల్సరీ అహల్యకు రావడానికి ట్రై చేయండి. మీకు ఇప్పటికీ రెండు మూడు షెడ్లే చూపించిన, ఇంకా రెండు మూడు షెడ్లు ఉన్నాయి. చిన్న పిల్లలకు కూడా ఉన్నాయి, చిన్న గణేష్ కూడా చూపిస్తాను మీకు ముందరికి వెళ్ళి. గాయస్ మీకు చెప్పేదంటే ఏంద్రా ఈ వీడియోలు ఏంది వినాయకుడు ఏంది అని అనుకోకండి. ప్రతి ఒక్క ఏజ్కి చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్క ఏజీ ఎంజాయ్ చేయాలంటే చేసుకునే పండగ ఏందని ఉందంటే మనకి గణేష్ పండగే. ఎందుకంటే తొమ్మిది రోజులు మనతోనైతే చాలా హ్యాపీగా ఉంటాడు. మా దగ్గర షెడ్డుకు డబ్బులు లేవు, షెడ్డు షెడ్ వేసుకోవట్లేము, ప్లేస్ సరిగా లేదు అనుకోకండి. మీరు చిన్నగా వేసుకున్నా సరే షెడ్డు, గణేష్ చిన్న గణేష్ అయినా సరే తొమ్మిది రోజులు మాత్రం సందడి బాగా చేయాలి, అది ఇంపార్టెంట్. ఆ తొమ్మిది రోజులు చేసిన సందడే మనకి ఎప్పటికీ వన్ ఇయర్ మొత్తానికి గుర్తుంటుంది. నువ్వు ఎంత పెద్ద వినాయకుని పెట్టినావు అనేది ఇంపార్టెంట్ కాదు, ఎంత పెద్ద షెడ్ వేసినావు అనేది ఇంపార్టెంట్ కాదు.
ఇంకొక యాభై బొమ్మలు ఉన్నాయి.
బొమ్మలు ఉన్నాయి అన్ని అన్ని అంటే ఒక మోడల్ కాకుండా అన్ని మోడల్ ఉన్నాయి.
అన్ని మిక్స్డ్ కలిపి ఫిఫ్టీ ఉన్నాయి.
హైయెస్ట్ ఎంత ఉంది హైట్ ఇందులో?
Thirteen feets.
Thirty feets, thirteen ఫీట్సా? ఎంత పడుతుంది థర్టీన్ ఫీట్స్?
ఇంకా ట్వంటీ ట్వంటీ ఫైవ్ అట్లా ట్వంటీ ఫైవ్ ట్వంటీ
లాంగ్ నుంచి వచ్చినా సూచిస్తారన్నమాట.
చూసినమే తప్పుడు, అవి ఉంచుకునే కాదు కదా రేపు.
అన్న వాళ్ళు కూడా చెప్తారు చాలా బొమ్మలు ఉన్నాయని, చాలా మోడల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఈసారి కొత్త మోడల్స్ ఎన్ని తయారైనాయో అన్నీ ఉన్నాయంటారు. ఇక్కడ థర్టీన్ ఫీట్స్ దాకా ఉన్నాయి. షెడ్ షెడ్ టూ ఇది, షెడ్ టూ ఇది. షెడ్ టూలో కూడా చాలా బొమ్మలు ఉన్నాయంటారు. వస్తే ఖచ్చితంగా మాట్లాడి ఇచ్చేస్తా ఉంటారు. చూసారు కదా, ఇప్పుడు అక్కడ కూడా ఇందాకలా మాట్లాడిన వాళ్ళు కూడా అన్నలు కూడా అక్కడ కూడా మార్కెట్ సరిగా లేదు, కొంచెం డల్ ఉంది అని అని చెప్తారు. బొమ్మలు ఎక్కువయ్యాయి, మార్కెట్ కూడా పెట్టడం లేదంటారు. పర్లేదు, మీరు వస్తే ఎక్కడి నుంచి వచ్చినా, మాచర్ల నుంచి వచ్చినా, నల్గొండ నుంచి వచ్చినా, చుట్టుపక్కల ఏరియాలో ఎక్కడి నుంచి వచ్చినా కానీ తీసుకుపోవడానికి మనకి ట్రైన్ ట్రైన్ కూడా అవైలబుల్ ఉంది. ఇక్కడ తీసుకెళ్ళడానికి మంచి మార్గం ఉంటుంది. మన వాళ్ళు కూడా కొద్దిగా తక్కువనే చేసిస్తుంటారు, చూసి తీసుకోండి. గాయస్ మేము చెప్పాం కదా ఛత్రపతి మహారాజ్ అని ఈ మధ్య ట్రెండింగ్ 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 ఈ ఇయర్లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ట్రెండింగ్ మహారాజా ఛత్రపతి మహారాజా విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ఛత్రపతి మహారాజుని చూడగానే మనకి గూస్ బంప్స్ రావాల్సిందే తప్పకుండా. ఛత్రపతి శివాజీ ఉన్న బొమ్మలు అయితే మూడే ఉన్నాయంట, అన్నీ ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయినాయంట. ఒక్కోటి ఇవి ఎంత థర్టీన్ ఫీట్స్ అన్న, పదమూడు ఫీట్ల బొమ్మలు ఇవి. మనకి వచ్చేసి ఒక్కొక్కటి ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది వేలు అని చెప్తారు. బట్ ఇక్కడికి వస్తే మాత్రం తగ్గించే ఇస్తామని అంటారు. ఆ మూడే ఉన్నాయి. ఎవరన్నా కావాలనుకుంటే ఈ టూ థౌజండ్
లాస్ట్ లాస్ట్ ఫైనల్ దాకా ముప్పై వేల దాకా వస్తాం.
లాస్ట్కి ఒక ముప్పై వేలు దాకా కూడా చూసి ఇస్తా అంటారు. గైస్ ఒకసారి నా బ్యాక్ సైడ్ ఉన్నాయి చూడు గణేష్లు, చిన్న చిన్న గణేష్లు. వీటిని చూడగానే ఒకసారి నాకైతే చైల్డ్హుడ్ మెమోరీస్ మొత్తం గుర్తొస్తాయి. ఇంత ఇంత పెద్ద గణేష్లు, ఇంత ఇంత పెద్ద గణేష్లు చూసినా రాని ఆనందం ఈ గణేష్లను చూస్తే వస్తుంది. ఎందుకంటే చిన్నప్పుడు విన గణేష్లకు మనకున్నంత బాండింగ్ అసలు ఏటికి ఉండదన్నమాట. ఆ చిన్న చిన్న షెడ్ వేసుకొని కష్టపడి ఎన్నో ఆడిన తీడిన చందా ఆడుకొని పెట్టుకునే గణేష్ అన్నమాట. చిన్న చిన్న గణేష్లు. ఇక ఈ షెడ్ మొత్తం మనకి చిన్న గణేష్లే ఉన్నాయి. అన్న కూడా ఉండు ఒక అన్న, అడుగుదాం మనం. ఎన్ని ఫీట్ల వరకు ఉందన్న ఇలా?
ఇంకా నాలుగు ఫీట్లు ఉంది.
నాలుగు ఫీట్లు ఉందా? ఎంత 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 ఉంది కాస్ట్?
ఇదా టూ ఫైవ్కి వస్తుంది.
ట్వంటీ ఫైవ్ టూ ఫైవ్ ఇరవై ఐదు వందలు. ఎట్లుంది ఈ సంవత్సరం మార్కెటింగ్?
ఏం అంత లేదు అంటారు.
లేదా గైస్ చూసారా, ఇగో చిన్న చిన్న గణేష్లు. ఎక్కువ మనకి ఇష్టమయ్యేదైతే పెద్ద గణేష్ చూసిన రానంత ఆనందం ఈ చిన్న గణేష్ని చూస్తే వస్తుంది. చిన్నప్పుడు ప్రతి ఒక్కరూ వాళ్ళ లైఫ్లో ఈ చిన్న గణేష్ని కంపల్సరీ పెట్టే ఉంటారు. ఎంతవరకు ఉన్నాయని మిగిలిపోయినాయి అంట. ప్రతి షెడ్లో అడిగి చూసినాం మనం. అందరూ ఈ సంవత్సరం అయితే మార్కెటింగ్ అంత బాగాలేదు, చాలా డల్ అయిపోయింది, తీసుకునేవి చాలా మిగిలిపోయినాయి అని అంటారు. మీకు కనుక ఇక్కడ మీ ఏరియాలో, మీ నల్గొండలో కానీ ఇక్కడ చుట్టుపక్కల మాచర్లో కానీ ఏ ఏరియాలోనైనా సరే గణేషులు దొరకక ఉంటే మా హాల్యకు వచ్చేయండి. హాల్యలో చాలా ఉన్నాయి. కావాల్సిన బొమ్మ మీకు సెలెక్ట్ చేసుకొని మరి తీసుకోపోవచ్చు. ఇక్కడ ఏరు పెట్టిన ఏం లేవు, అన్నీ ఇంకా చాలా ఉన్నాయి అన్నమాట. వాళ్ళ మార్కెటింగ్ కూడా డల్ ఉందని చాలా బాధపడుతారు. మీరు కూడా వచ్చేస్తే ఒక ఐదు వందలు అటో ఇటో చూసి అయినా మాట్లాడుకొని తీసుకొని వెళ్ళొచ్చు, ఖచ్చితంగా ఇస్తారు. గైస్ వీడియో మొత్తం చూశారు కదా, మీకు వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇక్కడ గణేష్ కూడా చాలా ఉన్నాయి, పాపం మార్కెటింగ్ కూడా లేదనుకో. ప్రతి సంవత్సరం ఒక్కొక్క రకంగా తయారు చేస్తారు కదా, అట్లా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చిన విగ్రహాలు కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి అనమాట. వచ్చి పాపం విజిట్ చేసుకొని కావాల్సిన వాళ్ళు వచ్చి తీసుకోండి, తక్కువనే ఇస్తుంటారు అన్న వాళ్ళు కూడా. మన వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, బాయ్.